స్వాగతం. మనం పోయినసారి మూడు ముఖ్యమైన వ్యాహృతుల గురించి మాట్లాడుకున్నాం కదా.
అవునా, భూహ, భువః, సువహ.
ఈరోజు మన దగ్గరున్న ఆధారాలలో మరో నాలుగు కనిపిస్తున్నాయి. అవి ముందు వాటిమీదే ఆధారపడి ఉన్నాయట.
నిజమే.
ఆ మరి వాటి లోతుల్లోకి వెళ్దామో కాస్త?
తప్పకుండా. ఈ ఆధారాలు మహా, జనః, తపః ఇంకా సత్యం అనే నాలుగు వ్యాహృతులను వివరిస్తున్నాయి.
ఓ, నాలుగా?
అవును. అంతేకాదు, వాటితో పాటు హిమ్, ఘృమ్ అనే రెండు సూక్ష్మ ఛందస్సు కిరణాల గురించి కూడా చెబుతున్నాయి. ప్రతిదాని వెనుక ఋషుల పరిశీలనలు, ఇంకా ఆ, అక్షర విజ్ఞానం, అంటే అక్షరాల ధ్వనుల వెనుక ఉన్న శక్తిని అధ్యయనం చేసే శాస్త్రం, దాని ఆధారంగా చెప్పిన లక్షణాలున్నాయి.
సరే, అయితే దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. మొదటిది మహా. ఋషులు దీన్ని బ్రహ్మ అన్నారు, ఆత్మ అన్నారు, అన్నమని కూడా అన్నారు కదా.
అవును.
మరి దీని అసలు పని ఏమిటి? ఊరికే పేరా లేక ఏమైనా ప్రత్యేకత ఉందా?
ఉమ్, కేవలం పేరు కాదు. మహా అనేది ప్రాథమికంగా మిగతా వ్యాహృతి కిరణాలు అన్నిట్లోనూ వ్యాపించి ఉంటుంది.
అంటే?
అన్నిట్లోనా.
అవును, వాటిని ఏకం చేసే శక్తి అన్నమాట. అక్షర విజ్ఞానం ప్రకారం దీనికి మూడు రూపాలున్నాయి: మహస్, మహర్, మహా.
మహస్, మహర్, మహా.
సరే.
ఇవి ప్రధానంగా ఇతర కిరణాలను కొలవడం, వాటిని ఒకటిగా చేర్చడం, విస్తరింపజేయడం, ఇంకా ఏవైనా అడ్డంకులొస్తే వాటిని నివారించడం వంటి పనులు చేస్తాయి.
అంటే ఒక ఇంటిగ్రేటింగ్ ఫోర్స్లాగా.
ఖచ్చితంగా. ఈ ఏకీకరణ శక్తి దేవతల కీర్తి అంటే యశస్సుతో ముడిపడి ఉంది. దానివల్లే మిగిలిన కిరణాలు ఇంకా శక్తివంతమవుతాయి.
హా, ఆసక్తికరంగా ఉంది. అంటే అన్నిటినీ కలిపే ఒక సూత్రం లాంటిది మహా.
సరిగ్గా చెప్పారు.
మరి అలాంటప్పుడు జనహ గురించేంటి? ఆధారాలు దీన్ని సమృద్ధికి పరాకాష్ఠ అని, యజ్ఞంలో జారినదానితో అంటే స్కందతితో సంబంధముందని అంటున్నాయి.
అవును.
ఈ జారడం, సమృద్ధి వీటి మధ్య సంబంధమేమిటో కొంచెం వివరిస్తారా?
ఆ మంచి ప్రశ్న. జనహ అంటే కేవలం సమృద్ధి అనే కాదు, ఇతర కిరణాల ద్వారా ఉత్పత్తి అయ్యే శక్తికి లేదా సంపదకు ఒక పరిపూర్ణతను ఇవ్వడం.
పరిపూర్ణతనా?
అవును. అంటే వాటిని తనలో ఇముడ్చుకొని అవి వ్యక్తమవడానికి, వాటి గమనానికి సహాయపడుతుందన్నమాట. యజ్ఞంలో జారడం అనేది ఆ శక్తి వ్యక్తమయ్యే ప్రక్రియకు సంకేతం కావచ్చు ఏమో.
ఓకే.
దీని మూడు రూపాలు జనస్, జనర్, జనహ కూడా మిగతా ఛందస్సు కిరణాలను వ్యక్తపరచడం, వాటిని కలపడం, ఇంకా ఉత్పత్తి చేయడంపై దృష్టి పెడతాయి.
అంటే ఇదొక పొటెన్షియల్ని రియాలిటీగా మార్చే శక్తి లాంటిదా?
చెప్పాలంటే
అవును.
సంభావ్యతను వాస్తవ రూపంలోకి తీసుకొచ్చే శక్తి జనహ.
సరే, ఇక తపః విషయానికొస్తే ఇది మనస్సుతో బ్రహ్మతో ముడిపడి ఉందంటున్నారు.
అవును,
అంటే ఇది పూర్తిగా మానసిక లేదా ఆధ్యాత్మిక స్థాయికి సంబంధించిందా?
ఖచ్చితంగా.
తపః మనస్సుతో, మానసిక ప్రక్రియలతో, ముఖ్యంగా వేర్వేరు శక్తులను ఏకీకృతం చేసే సంగమన కర్మలతో సంబంధం కలిగి ఉంది.
సంగమన కర్మలు అంటే?
అంటే కలయిక లేదా ఏకీకరణ ప్రక్రియలు. ఆసక్తికరంగా మనం ముందు చెప్పుకున్న మహాకిరణాలున్నాయి కదా,
అవును, కలిపే శక్తి అని చెప్పారు.
అవి ఈ తపః క్షేత్రంలోనే అత్యంత చురుకుగా పనిచేస్తాయనే ఆధారాలు చెబుతున్నాయి.
అలాగా?
దీని రూపాలు తపస్, తపర్, తపః ఇతర కిరణాల సరిహద్దులలో ఉండి వాటిని కాపాడుతాయి, వాటి యాక్టివిటీని పెంచుతాయి, ఆటంకాలను నివారిస్తాయి.
అంటే ఒక రకమైన ప్రొటెక్టివ్, ఎనర్జైజింగ్ జోన్ లాంటిదా మనస్సుకి?
చెప్పొచ్చు. మానసిక శక్తి ఏకీకరణ జరిగే ఒక రక్షిత క్షేత్రం లాంటిదన్నమాట.
చాలా బావుంది. ఇక ఈ క్రమంలో చివరి వ్యాహృతి సత్యం. దీనికి నీరు, విజయం, సుకృత లోకం వీటితో సంబంధముందంటున్నారు.
అవును, ఆపహ జయతి సుకృతలోకం.
అంటే ఇదేనా అన్నిటికీ మూలమైన సత్యం? ఒక ఫౌండేషన్ లాంటిదా ఇది?
అవును, మీరన్నది నిజమే. సత్యం మిగిలిన అన్ని కిరణాలకు ఒక క్రమాన్ని, నియంత్రణను, ఇంకా ఆధారాన్నిస్తుంది.
అన్నిటికీనా?
అవును, ప్రాణ అపానాది జీవశక్తి కిరణాలు కూడా దీనిమీనే ఆధారపడతాయి. దీని అక్షర విజ్ఞాన రూపముంది కదా, స ప్లస్ అ ప్లస్ థ ప్లస్ య ప్లస్ అ ప్లస్ మ. అది కూడా ఇదే సూచిస్తుంది. ఇది అన్ని కిరణాలలో వ్యాపించి ఆధారాన్ని అందించి వాటిని కొలుస్తూ గతిని ఇస్తుంది.
ఓహో,
అందుకే దీన్ని బ్రహ్మతో, ప్రాణంతో సమానం చేశారు. కాబట్టి సత్యం కేవలం ఒక పొర కాదు, అది అన్నిటికీ ఆధారమైన ఒక ఆర్గనైజ్డ్ రియాలిటీ. అదే అసలైన పునాది.
అద్భుతం. ఈ నాలుగు వ్యాహృతులు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఎంత సంక్లిష్టమైన నిర్మాణాన్ని చూపిస్తున్నాయో. అయితే ఇక్కడితో ఆగలేదు కదా?
లేదు.
ఆధారాలు హిమ్, ఘృమ్ అనే మరో రెండు శక్తులను కూడా ప్రస్తావించాయి అంటున్నారు. మరి ఇవి వ్యాహృతులకు భిన్నమైనవా?
ఇవి సూక్ష్మ ఛందస్సు కిరణాలు. వీటిని దైవీ గాయత్రీ రూపాలుగా వర్ణించారు.
దైవీ గాయత్రి రూపాలా?
అవును. హిమ్ గురించి చెప్పాలంటే ఇది ఛందస్సు కిరణాల మధ్య వజ్రంలాంటి అత్యంత శక్తివంతమైన బంధకం.
వజ్రం లాంటిదా?
అవును, అంత బలంగా బంధిస్తుందనమాట. ఓంకార ప్రేరణతో ప్రజాపతి మనస్సు నుండి పుట్టి కిరణాల మధ్య సంబంధాలను గట్టిపరుస్తుంది, అడ్డంకులను తొలగిస్తుంది.
అంటే ఈ ఎనర్జీ లేయర్స్ని కలిపి ఉంచే గ్లూ లాంటిదనుకోవచ్చా?
ఒక రకంగా అలాగే. చాలా బలమైన బంధం.
మరి ఘృం?
ఇక ఘృం, ధ ప్లస్ రు ప్లస్ మ కూడా వజ్రంలాగే తేజస్సుతో ఉంటుంది. ఇది ఘృతం అంటే నెయ్యితో సంబంధం కలిగి ఉంది.
నెయ్యితోనా?
అవును. అది శక్తిని, బలాన్ని సూచిస్తుంది. ఆధారాల ప్రకారం ఇది పదార్థాలపై వర్షించి వాటికి సత్యం అంటే శక్తి, ప్రాణమందిస్తుంది.
వర్షించిందా? అంటే?
అంటే వాటిని శక్తివంతం చేస్తుంది, అవరోధాలను నాశనం చేస్తుంది, ఆకాశతత్వం యొక్క సాంద్రతకు, శక్తికి దోహదం చేస్తుంది.
ఓ!
అంటే ఇది మొత్తం సిస్టమ్కి జీవశక్తిని, తేజస్సును నింపే కిరణమనమాట. వివిధ మూలకాల తేజస్సును, బలాన్ని పెంచుతోంది.
వావ్! మహా యొక్క ఏకీకరణ శక్తి నుంచి జనః పరిపూర్ణత, తపః రక్షిత ఏకీకరణ, సత్యం పునాది, ఆపై హిమ్, ఘృం ల బంధన శక్తి జీవశక్తిని ఇచ్చే పాత్రలు.
అవును.
ఈ సూక్ష్మశక్తులు ఎలా ఒకదాంతో ఒకటి కలిసి పనిచేసి విశ్వక్రమాన్ని నడిపిస్తాయో ఈ నమూనా నిజంగా అద్భుతంగా ఉంది.
ఖచ్చితంగా. ఈ ఆధారాలు కేవలం కాన్సెప్ట్స్ చెప్పడమే కాదు, ఒక డైనమిక్ సిస్టమ్ని మన ముందుంచుతున్నాయి.
హ్మ్.
ఇక్కడ ఈ సూక్ష్మశక్తులు ఒకదానితో ఒకటి ఇంటరాక్ట్ అవుతూ, ఒకదానిపై ఒకటి ఆధారపడుతూ మొత్తం విశ్వం యొక్క పనితీరును, క్రమాన్ని నిర్ధారిస్తాయి. బ్రహ్మ, మనస్సు లాంటి అబ్స్ట్రాక్ట్ కాన్సెప్ట్స్ని కూడా స్పెసిఫిక్ ఎనర్జీ రోల్స్తో లింక్ చేయడం చాలా విశేషం.
ఇదంతా ఆలోచిస్తుంటే, ఒకవేళ ఈ సూక్ష్మ కిరణాలే మన వాస్తవికతకు అసలైన బిల్డింగ్ బ్లాక్స్ అయితే, వాటి పనితీరును అర్థం చేసుకోవడం ద్వారా విశ్వంలో మనస్సు, పదార్థం, శక్తి వీటి మధ్య ఉన్న సంబంధంపై మన అవగాహన ఎంతగా మారొచ్చు?
అవును. నిజమే.
ఇది నిజంగా లోతుగా ఆలోచించాల్సిన విషయం కదా?
తప్పకుండా. చాలా లోతైన ప్రశ్న అది.